శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం పన్నెండవ రోజు నదీ స్నానం గురించి చెబుతున్నారు. దిలీప మహారాజు గారు వింటున్నారు, వశిష్ఠ మహర్షి గారు చెబుతూ ఉన్నారు. ఓ దిలీప మహారాజా, మాఘమాసంలో నదీ స్నానం చాలా విశేషమైనది, మిక్కిలి పవిత్రమైనటువంటిది, పుణ్యదాయకమైనటువంటిది. గంగా నదితో సరైనటువంటి నీరు లేదు, తీర్థము లేదు, నది లేదు. ఇంకా గంగ యొక్క విశిష్టత చెప్పాలి అంటే సాక్షాత్తు పరమశివుడి యొక్క శిరస్సు మించి భూమి మీద వదిలిపెట్టేమైనది. ఆ విధంగా వదిలిపెట్టిన మాత్రమునే గంగ ఉత్తుంగ తరంగాలతో భూమి మీద తిరిగి పడినప్పుడు అది గంగాద్వారము అన్నారు. పర్వతాలు, వృక్షాలు, లతలు అవన్నీ దాటుకుంటూ కలుష కలుషితంగా అంటే కలుపుకుంటూ వచ్చింది. అలా కలుపుతూ వచ్చినప్పుడు ఆ యొక్క తీర్థంగా అయింది ఆ యొక్క నది, ఆ యొక్క నీరు. ఎందుకని అంటే గంగే పవిత్రత, దానిలోనూ ఓషధులు లతలు అన్నీ కూడా కలిసినాయి కాబట్టి మనం హిమాలయ పర్వతాలకి ఆ ప్రాంతానికి వెళ్ళలేకపోయినా అక్కడ ఓషధీ రూపంలో ఉన్నటువంటి వనదేవత యొక్క అనుగ్రహంతో ఆ నీరు తగులుతూ తాకుతూ ఆ యొక్క తీర్థము ఈ యొక్క ప్రయాగ క్షేత్రానికి వచ్చింది. అక్కడ ఒకానొక సమయంలో పరమశివుడికి బ్రహ్మగారికి వాక్ యుద్ధం జరిగింది. ఆ సన్నివేశంలో బ్రహ్మగారి యొక్క శిరస్సుని ఖండించారు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అన్ని లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చారు. అక్కడ ప్రయాగ క్షేత్రానికి వచ్చినప్పుడు తన చేతికి ఉన్నటువంటి ఆ కపాలం విడిపోయింది. బ్రహ్మగారికి ఐదు తలకాయలు ఉండేవి, పరమేశ్వరుడికి ఐదు శిరస్సులు ఉన్నాయి. బ్రహ్మగారి యొక్క శిరస్సుని ఖండించారు కాబట్టి ఆ యొక్క ఖండింపబడిన పుర్రె, ఆ శిరస్సు పరమేశ్వరుడి యొక్క చేతికి అంటుకుని ఉన్నది. కొన్ని రోజులకి ఎండిపోయింది, కపాలమైంది, భిక్షాపాత్రం అయింది. అక్కడ చేతి నుంచి విడవబడినది, వేరు అయినది. అటువంటి మహత్తరమైనటువంటి ప్రయాగ క్షేత్రంలో కూడా స్నానం చేయటం చాలా విశేషమైనది, ముక్తి పొందుతారు. గంగానదిలో స్నానం చేసినట్లయితే ఈ యొక్క దేహముతోనే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అన్నారు. గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం మాఘమాసం మహామాఘి అని ముప్పై రోజుల పాటు ప్రతిరోజు అక్కడ ఒక చిన్న చిన్న డేరాలు వేసుకొని అక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు. జన్మరాహిత్యం పొందాలి అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలగాలి అంటే, వైకుంఠ ప్రాప్తి కలగాలి అంటే గంగలో స్నానం చేయాలి. గంగా అంటే గోదావరి కూడా గంగే. గౌతమ మహర్షి గారు కొన్ని కారణాల వలన, ఋషుల యొక్క శాపం వలన గంగని భూమి మీదకి తీసుకువచ్చారు. అలా తీసుకువచ్చేటువంటి సమయంలో బ్రహ్మగారి యొక్క అనుమతితో అదేవిధంగా ఇక్కడ ఏడు నదులుగా గంగే ఏడు పాయలుగా అయింది. అఖండ గోదావరి అంటారు మనకి రాజమహేంద్రం ఆ ప్రాంతంలో. అక్కడి నుంచి ఏడు పాయలుగా చీలిందనమాట. సముద్రంలో కలుస్తుంది, సంగమిస్తారు. మనకి బ్రహ్మపురాణంలో కూడా చెప్పబడి ఉన్నది. ఏమిటి అంటే సప్తర్షీణాంచ యా భార్య అరుంధతి పురోగమాః భర్తృభిః సహితాః సర్వా ఆనయత్వం తదాత్వం అహం. ఇక్కడ అడుగుతున్నారన్నమాట, సముద్రంలో కలవాలి అంటే గ గౌతమి నది, గౌతమ మహర్షి గారి యొక్క తప ప్రభావంతో ఒక జటాజూటం నుంచి ఒక పాయ వచ్చినటువంటి పరమేశ్వరుడు వదిలిపెట్టినటువంటి ఆ గోదావరిని గౌతమి నదిలో ముందుగా అరుంధతీ దేవి, తర్వాత సప్తఋషులు వచ్చి ఏడు పాయలుగా అయ్యారు. వారు సప్తఋషులు అక్కడ తపస్సు చేశారు, సత్రయాగం చేశారు. అటువంటి నదీ తీరంలో స్నానం చేసినట్లయితే మోక్షం వస్తుందయ్యా. ఈ యొక్క కా మాఘమాసం చాలా విశేషమైంది అన్నారు. సప్తర్షీణాంతు నామ్నైత సప్తగంగాస్తతో అభవన్ను తత్ర స్నానం చ దానం చ శ్రవణం పఠనం తథా. శ్రవణం, భాగవత శ్రవణం, పురాణ కథ శ్రవణమైనా చేయొచ్చు. దానం కానీ ధర్మం కానీ, చివరికి స్నానం చేసిన డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా నదిలో స్నానం చేసినట్లయితే విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది. సప్తఋషుల పేర్లతో ఈ గౌతమి ఏడు గంగలుగా అయ్యింది. అక్కడ స్నానము, దానము, శ్రవణ పఠనము, స్మరణము ఇవన్నీ కూడా ముక్తి కలిగిస్తాయి, కోరిన కోర్కెలు తీరుతాయి. ఈ సప్తగంగతో కూడిన సముద్రం కంటే పరమైన తీర్థం ముల్లోకాలలో లేదు. భక్తికి ముక్తికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పవిత్రమైనటువంటి గంగతో సమానమైనటువంటి గోదావరి కూడా అటువంటి పవిత్రమైన నది అని, కృష్ణా నది కూడా చాలా విశేషమైనది అని, ఈ యొక్క మాఘమాసంలో నదీ స్నానం చేసినట్లయితే ఏడు జన్మల యొక్క పాపాలన్నీ కూడా తొలగుతాయి అని నదీ స్నాన వైభవాన్ని చెప్పారు.